హాయ్ అండి, welcome back my channel. Today వచ్చి మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఆల్రెడీ మనం చేసింది బనారస్ పట్టు ప్లస్ ఖాదీ శారీస్ మిక్సింగ్ ఉన్నాయి. మిక్సింగ్ కలెక్షన్ అండ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. టుడే ఒక్కటే అండి ఆఫర్. ఎక్కడైనా మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ముందే చెప్పేస్తున్నా, దాన్ని బట్టే మీరు తీసుకోవాలి. కాస్ట్ వచ్చి త్రీ డబల్ నైన్ అండి, Free shipping ఉంది. కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది వచ్చి మనకి డార్క్ గ్రీన్ ఆఫ్ వచ్చేస్తుంది, మిగతా అంతా గోల్డెన్ పట్టు వివింగ్ వస్తుంది. Only three double nine free shipping. ఏదైనా మీకు three double nine free shipping ఉందండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తాయి. And next beautiful colour combination మంచి పింక్ అండి. ఇది ఒక విధమైన పింక్ అనమాట. దాని మీద గోల్డెన్ జరీ కొంచెం నలిగింది బండిల్లో వచ్చి అంతేను. ఇది కూడా మీకు త్రీ డబల్ నైన్, హెవీ పళ్ళు వస్తుంది. చిన్న చిన్న మిస్టేక్స్, Free shipping ఉందండి. And next beautiful colour combination, ఇది సిల్వర్ మిక్స్, మీకు కాపర్ వైట్ జరీ ఉంటుంది కదండి, అది బ్లూ అనమాట. షేడ్ అయితే చాలా బాగుంది. Only three double nine. ప్రతి ఒక్క దానికి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. ఇదైతే మొన్న చాలా మంది బుక్ చేసుకున్నారు, అవేళ రాలేదు. మళ్ళీ కొన్ని పీసెస్ వరకు రీస్టాక్ అయ్యాయి ఈ బండిల్లో. రీస్టాక్ అయిన పీసెస్ కూడా మిక్సింగ్ ఉన్నాయండి. ఇవైతే ఫోర్ పీసెస్ వరకు అవైలబిలిటీ ఉంది, త్రీ డబల్ నైనే. And next beautiful khadi pure అండి. మీరు చెక్ చేసుకోవచ్చు ఇంటికి వచ్చిన తర్వాత కూడాను. జరీ హెవీగా ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కొంచెం గ్రాండ్గా వస్తుంది. ఏవైనా కూడాను three double nine shipping cost ఉండదు, Free shipping అండి. అలానే మన what's up group links నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అలానే ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. మంచి రివ్యూస్ వచ్చాయండి వీటికి. ఇది శాండిల్ అండి, మీకు దగ్గరగా కనిపించటం లేదు, నేను అందుకే క్లారిటీగా చూపిస్తున్నాను. ఇది వచ్చి మంచి శాండిల్ కలర్ అండి, మీరు చూడొచ్చు, హెవీ షైనింగ్ ఉంటుంది. Only three double nine free shipping. And next beautiful అండి, చిన్న చిన్న వ్యూ డిఫరెన్సేనండి, చిన్న చిన్న మిస్టేక్సే. అండ్ హెవీగా ఉన్నాయి శారీస్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చి మీకు మరూన్ అండి, మరూన్ మీద మంచి శాండిల్ కలర్ కాంబినేషన్ అనమాట, మస్టర్డ్ ఎల్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ ఈ శారీని అయితే చాలా మంది అడిగారండి. ఓన్లీ వన్ పీస్ మాత్రమే రీస్టాక్ అయింది, చెక్ చేసుకోవచ్చు. అండ్ బ్యూటిఫుల్ శారీస్ అనమాట, ఎవరు మిస్ చేసుకోకండి. Main three double nine free shipping ఉంది. అండ్ నెక్స్ట్ అండి, ఈ శారీస్ కూడా మంచిగా అయిపోయాయి. ఓన్లీ టూ శారీస్ వరకే అవైలబిలిటీ ఉంది. ఇదైతే చాలా హెవీగా ఉంది, ప్యూర్ జాందాని విత్ ఖాదీలో వచ్చింది, Banaras. And three double nine free shipping. And next వచ్చి ఖాదీలో అండి, చాలా వ్యూ అనమాట, థ్రెడ్ వీవింగ్ మొత్తం చాలా బాగుంది. అండ్ సూపర్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు పీచ్, డార్క్ ఆరెంజ్ మిక్సింగ్ ఉంటుంది కదండి పీచ్, అదనమాట. మీకు దగ్గర నుంచి కాటన్ ఉంది కదండి, దానికి థ్రెడ్ వీవింగ్ వచ్చింది ఖాదీలో, సూపర్బ్ ఉంది కలర్.
చాలా బరువుగా ఉంది. టూ శారీస్ అండి. అంటే కాటన్ మనకి ఎలా ఉంటుందో తెలుసు కదండి. దీంట్లోనే ఇంకో కలరు సేమ్ సేమ్ కొంచెం డిఫరెన్స్. ఇది వచ్చి మీకు బనారస్లో వచ్చింది, ఖాదీలో వచ్చింది. ఇది కొంచెం ఐరన్ చేయించుకోవాలి. Super colour combination, three double nine. ఇది వచ్చి ఖాదీలో వచ్చిందండి, వివింగ్ థ్రెడ్ బార్డర్. మీరు దగ్గరగా కూడా చూపిస్తా. డబల్ ఆఫ్ లేయర్లో హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వచ్చింది, three double nine. And next beautiful colour combination. ఇవి కనిపించవు కానీ సూపర్ ఉన్నాయి, డార్క్ కలర్ అనమాట. అండ్ ఇది వచ్చి సీ గ్రీన్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్, మిస్ చేసుకోవద్దు. ఏదైనా త్రీ డబల్ నైన్ అండి. ఇదైతే హెవీగా ఉంది శారీ అయితే, మీరు చూడొచ్చు. Only three double nine, heavy క్వాలిటీలో ఉంది. ఇదంతా పట్టు అండి, పట్టు జరీ. ఇది మీకు దగ్గర కూడా చూపిస్తా, పట్టు జరీ. కలర్ కాంబినేషన్ కూడా మనకు చాలా బాగుంది. Three double nine free shipping.